కరెక్ట్గా ఇది ఒక గ్లాస్ పప్పులు అయితే ఒక గ్లాస్ బెల్లం ఇలా మెత్తగా దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకోవడం వల్ల మనకు మిక్సీ చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలపాలి. ఒక గ్లాస్ పప్పులు తీసుకొని ఒక గ్లాస్ బెల్లం. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకొని మరి మిక్సీలోకి వేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకుని మిక్సీ వేసుకోవాలి. ఇలా వస్తుంది బెల్లము పప్పులు మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక ఆ తర్వాత కొన్ని జీడిపప్పులు వేయిస్తున్నాను. ఇవి ఆప్షనల్, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాగిన తర్వాత ఇలా ఆఫ్ చేసుకొని ఇలా వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఫస్ట్ అంత బాగా కలుపుకొని నేను వచ్చేస్తా.
ఇలా కలుపుకోవాలి. నెయ్యి, జీడిపప్పు అంతా వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉంట కట్టేకి వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. ఉంట కట్టేకొస్తే ఓకే, ఇన్ కేస్ రాలేదు అంటే కొన్ని వాటర్ వేసుకోవాలి, లిటిల్ బిట్. ఇలా కొన్ని చుంకించుకోవాలి లైట్గా, అంతే. వేసేసుకొని ఉంటలు కట్టేసుకోవడమే. ఇలా కొంచెం కొంచెం తీసుకుని లడ్డూలా కట్టేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా బాగా బిర్ర కట్టేసుకున్నామంటే పడిపోదనమాట. ఎందుకంటే పప్పులు కాబట్టి త్వరగా విరిగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇట్లా ఓకే, that's is అండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, comment and subscribe to my channel.